Hello guys, welcome back to our channel. మేమైతే ఈరోజు నాంపల్లి దగ్గర ఎగ్జిబిషన్ ఉంది కదా, సో మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. మా నలుగురం. ఆగండి, మా మామీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అత్తమ్మ అక్కడ, మామీ ఇక్కడ, మా వారు చూడండి క్యాబ్ బుక్ చేస్తున్నారు. బుక్ అయిన తర్వాత ముందుగానే మీ అందరికి చెప్తున్నా, మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా, లైక్ చేసుకోండి. అక్కడికి వెళ్ళాక మిగతాదంతా వాయిస్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాము. Okay guys, bye. Cab వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాం. Bye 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 అత్తమ్మ బాయ్, మామయ్య బాయ్.
Bye bye.
Guys, ఇప్పుడే మా క్యాబ్ అయితే వచ్చింది. మా ఇంటి నుండి నాంపల్లి ఎగ్జిబిషన్కి మొత్తం 14 కిలోమీటర్స్ అయితే ఉంది. మేమైతే ఆరంగర్ రూట్ నుండి అయితే మేమైతే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ కొత్త ఫ్లైఓవర్ ఓపెన్ అయింది కదా, సో ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని. ఆ ఆరంగర్ రూట్ నుండి డైరెక్ట్ అది జూ పార్క్ వరకు అయితే ఉంటుంది. ఎవరికైనా డీటెయిల్స్ కావాలన్నా చూడండి, ఇక్కడనే ఉంది. గాయస్, నేనైతే నా లైఫ్లో ఇంత పెద్ద ఎగ్జిబిషన్ అనేది చూడడం ఫస్ట్ టైం. ఇంతకు ముందు ఇలాంటివి చూసా, బట్ అవి ఎలాంటివంటే వీడియో మా ఊరు వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది. జాతరలు అంటారు కదా విలేజ్లో, అలాంటివి అనమాట. ఏం తేడా ఉండదు, అంత ఒకేలా ఉంటుంది. బట్ ఇక్కడైతే ఎక్స్పెన్సివ్ ఉంటాయి అంతే. ఎగ్జిబిషన్ అని పేరు చెప్పి ఎక్స్పెన్సివ్గా ఎక్కువ ఐటమ్స్ అని ఉంటాయి, ఇంకేం డిఫరెన్స్ అయితే ఏం ఉండదు. ఇదిగోండి గాయస్, మేమైతే ఎంట్రన్స్కి వచ్చేసాము, ఎంట్రీ అవుతున్నాం. అయితే ఇక్కడ ఎంట్రీ టికెట్ అనేది ఒక్కొక్కరికి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. అక్కడనే ఉంటుంది చూడండి. అక్కడ స్కానర్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. మనం స్కాన్ చేస్తే మనం పే చేసే వచ్చి 50, లేదంటే డైరెక్ట్గా టికెట్స్ కూడా తీసి చూపించవచ్చు. మేము స్కాన్ చేసి టికెట్స్ అనేవి పే చేసాము. ఇక్కడ స్కాన్ చేసి టికెట్స్ తీసుకోవడమే నాకైతే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ లైన్ అనేది చాలా క్లియర్గా తొందరగా మనం లోపలికి ఎంట్రీ అవ్వచ్చు. అదే టికెట్స్ తీసుకొని వెళ్ళాలి అని చెప్తే ఆ క్యూ లైన్, ఆ క్రౌడ్లో అయితే మనం చాలా టైం కూడా పడుతుందని నేను చెప్తున్నా. మేమైతే అలా లోపలికి ఎంట్రీ అయిపోయాము. ఇది మెయిన్ అనమాట. ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో మన ఆంధ్ర తెలంగాణయే కాకుండా బయట యూపీ, మహారాష్ట్ర అలా నార్త్ సైడ్ నుంచి ఎక్కువ వాళ్ళకి సంబంధించిన ఫ్యాబ్రిక్ అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ఎంతో ఎగ్జిబిషన్లో చాలా అయితే పెట్టున్నారు. మనకైతే మనకి అవైలబుల్గా ఉండే అంటే మనకు తెలిసిన కొన్ని ఫ్యాబ్రిక్స్లో ఒక్కొక్క ఫ్యాబ్రిక్కి ఒక్కొక్కలాగా అనమాట. కాటన్ కావాలంటే కాటన్కి సంబంధించినవి ఒక సైడు, ఇలా సిల్క్ కావాలంటే సిల్క్ కావాల్సినవి అంతా ఒక సైడ్, అలా ఎగ్జిబిషన్ పెట్టి ఎవరు బ్రాండ్ అంటే ఏ స్టేట్లో ఏం ఫేమస్ అలా సపరేట్ సపరేట్గా చేసి చాలా బాగా అయితే పెట్టున్నారు. బట్ ఏం పట్టుకుంటున్నా అంత కాస్ట్ ఉన్నాయి. ఇలా పక్కన పక్కన కనిపించేవి మాత్రమే కొంచెం ఏవో గర్ల్స్కి సంబంధించినవి చీప్ అని అయితే నాకైతే అనిపించింది గాయస్. మా హస్బెండ్ అయితే ఎప్పుడో చిన్నప్పుడైతే వచ్చారంట ఫ్యామిలీ అంతా, మళ్ళీ నేను వచ్చానని చెప్పి నాకు కూడా ఎలా ఇలా చూపిద్దామని చెప్పేసి అయితే నాకు తీసుకొచ్చారు. నాకైతే కొత్తగా అనిపించింది, ఎందుకంటే సమ్ స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ ఇలా కొన్ని కొన్ని బ్రాండ్కి సంబంధించి అవి అవి ఎగ్జిబిషన్ లెక్క పెట్టుంటే నాకు కొత్తగా అనిపించింది. చాలా కొత్త కొత్త ఐటమ్స్ ఇలాంటివి నాకు అడిగితే ఎక్కువ గర్ల్స్కి సంబంధించినవే ఉన్నాయి. హస్బెండ్స్ మాత్రం ఫుల్ పాకెట్స్ నింపుకొని రావాలి, అప్పుడే అన్నీ తీసుకోగలుగుతాము. అప్పటికి చూస్తున్నాం అన్ని హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ, బట్ కుదరలేదు. ఇక్కడ కొన్ని కొన్ని డ్రెస్సులు ఇలాంటివన్నీ తీసుకున్నాం. మీకు ఆ కలెక్షన్ కూడా ఏం తీసుకున్నాం ఏంటి కావాలన్నా మాకైతే కామెంట్ చేసి చెప్పండి, నేను ఆ వీడియో కూడా చేసి పెడతాను. ఇక్కడ మనం ఇలా నడవడానికి ఇబ్బందిగా ఉన్న మన లోపల ఇలా జూ పార్క్స్లో అవైలబుల్గా ఉంటాయి కదా బస్సులు, ఇక్కడైతే ట్రైన్ ఒకటి అవైలబుల్గా ఉంది. మొత్తం వాళ్ళు చూపిస్తారు, కానీ పెర్ హెడ్ 40 రూపీస్ అనేది పే చేయాలి. అప్పటికి చాలామంది ఉన్నారు గైస్. అక్కడ ఇలా ఫ్రీగా ఓపెన్గా కాకుండా ఇలా మొత్తం ఒకేసారి చూస్తున్నారు. మేము కాళ్ళు అలసిపోయినా కాళ్ళు లాగుతున్నా సరే మేము తిరిగాము, మొత్తం ఎలా ఉంటుంది ఏంటి మొత్తం చూద్దామని చెప్పేసి. అప్పటికి కొన్ని కొన్ని చిట్టి చిట్టివి అయితే తీసుకున్నాం. బయట దొరికే ఐటమ్స్ కూడా లోపల కూడా పెట్టుంటారు. బట్ కొన్ని పోచంపల్లి బొమ్మలు అలాంటివి, కొన్ని మెయిన్ ఫ్యాబ్రిక్స్ బయట దొరుకుతుంటాయి, బట్ మనకి ఇక్కడ సిటీలో దొరకవు. అలాంటి ఫ్యాబ్రిక్స్ అనేవి తీసుకోవాలనిపిస్తే తీసుకోండి. అంటే మనకి బయటే దొరుకుతాయి, ఎగ్జిబిషన్లో దొరుకుతాయి. అలాంటివి ఎక్కువ మీరు పెట్టడం నాకడిగితే వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే బయట తక్కువ రేటు దొరుకుతాయి, ఇక్కడ కొంచెం ఎక్కువ రేటు. కానీ ఎప్పుడుకో దొరుకుతాయి అన్న ఐటమ్స్ అయితే కొంచెం కాస్ట్ పెట్టినా పర్వాలేదు తీసుకోండి గైస్. అవి అయితే బాగున్నాయి. ఇక్కడైతే మాకు కొంచెం కర్రతో చేసిన ఐటమ్స్ కూడా కనిపించాయి. అవి చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఉన్నాయి, బట్ నాకైతే నచ్చాయి. అవి కూడా వీడియో చూపించుంటాం గైస్, చూడండి. ఇదిగోండి ఇప్పుడు పోతున్నాం. అక్కడ కూడా చూడండి చాలా ఐటమ్స్ ఉన్నాయి. కర్రతో ఇన్ని ఐటమ్స్ ఉంటాయా అనిపించాయి అవి. కానీ ఇంట్లో కొన్ని ఐటమ్స్ పెట్టుకున్న హాల్ కలర్ వచ్చేస్తుంది, అంత అయితే అంత బాగున్నాయి గైస్. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ మా మామయ్య వాళ్ళు ఈ వుడెన్తో చేసిన ఆర్ట్ అన్ని చూస్తుంటే మేము పక్కన కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి గైస్, మేమైతే అందులో దూరిపోయాము. వీళ్ళు పాపం మా వైపు చూస్తున్నారు, గర్ల్స్తో వస్తే ఇంతేనేమో అన్నట్టు. ఇక్కడ మా మామయ్య మా హస్బెండే కాదు ఎవ్వరు, పక్కనైతే కొందరు ఉన్నారు గాయస్, వాళ్ళు మాకు సజెషన్స్ ఇస్తున్నారు, వీళ్ళతో వస్తే ఇంతే పని, ఇంతే లేట్ అవుతుంది అన్నట్టు వాళ్ళు కూడా చూస్తున్నారు. అయితే మేము కొన్ని కొన్ని ఇంటికి కావాల్సినవి ఏవో ఉంటాయని చెప్పి కొన్ని కొన్ని అయితే చిన్న చిన్నవి కిచెన్ ఐటమ్స్ కూడా తీసుకున్నాం. అక్కడ చూడండి చెక్కతో చేసినవి అవన్నీ అయితే మాకు కూడా బాగా నచ్చాయి గాయస్, కొద్ది కొద్దిగా తీసుకున్నాం. అలాగే అక్కడ లోపల కొన్ని కొన్ని ఫన్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మా మామయ్య చూడండి బెలూన్ సూట్ చేస్తుంటే పక్కన ఆయన అంటున్నారు ఏంటి మిలిటరీ ఆఫీసర్ లెక్క కనిపిస్తున్నారు అని ఫన్ చేస్తున్నారు. బట్ మా మామయ్య ఆల్రెడీ ఎక్స్ ఆఫీసరే, వాళ్ళకి తెలియదేమో.
అలానే పక్కన గర్ల్స్ యాక్సెసరీకి సంబంధించినవి కొన్ని అయితే ఉన్నాయి, చిన్న చిన్న థింగ్స్. అక్కడ బోర్డు పైన అయితే 10 రూపీస్ 20 రూపీస్ అని పెట్టారు. బట్ లోపలికి వెళ్ళి చూస్తే బాబోయ్ తల తిరిగేసింది ఆ కాస్ట్ చూసి. ప్రతి ఒక్కటి అంతే కాస్ట్ అనిపించింది. అలాగే ఇక్కడ కేరళ హల్వా అంటే చెప్పాను కదా కొన్ని స్పెసిఫిక్గా ఐటమ్స్ అలా ఉంటాయని. కేరళ హల్వా స్పెషల్ హల్వా అని తీసుకున్నాం. బట్ కేరళలో స్పెషల్ ఏంటి, కోకోనట్ ఆయిల్ ఒకటే యూజ్ చేస్తారు, అది అట్లానే అనిపించింది. అలానే అది కొద్దిగా తీసుకున్నాం, టేస్ట్ చూసుకుని అలా వచ్చాం. అలాగే పక్కన చూడండి బ్యాంగిల్స్ అవన్నీ ఉంటాయి కదా గర్ల్స్కి సంబంధించినవి. మ్యాక్సిమం గైస్ గర్ల్స్కి సంబంధించినవి ప్లే థింగ్స్ మాత్రమే, చిన్న చిన్న బొమ్మలు, పిల్లల కోసం బొమ్మలు అవే ఉన్నాయి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మొత్తం ఫుడ్ కూడా ఉంటుంది, మీకు కావాలంటే ఫుడ్ కూడా తీసుకోవచ్చు. బట్ పైసలు పెట్టుకోండి గైస్. బయట పానీపూరి 20 రూపాయలకి 5 ఇస్తే ఇక్కడ 100 రూపీస్కి 5 ఇస్తున్నాడు. సో మేమైతే ఏం తీసుకోలేదు. ఇదిగోండి చిన్న చిన్నవి ఇంటికి కావాల్సినవి, మాకు కావాల్సినవి చిన్న చిన్నవి ఏం లేకపోతే అవే తీసుకున్నాం. అలాగే శారీస్ ఇలాంటివి చూసాము, శారీస్ కూడా తీసుకున్నాం గైస్. నాకైతే ఈ ఎగ్జిబిషన్ చాలా బాగా నచ్చింది గైస్. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ ఎగ్జిబిషన్ ఇంకో 10 డేస్ ఉండొచ్చు గైస్. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. బట్ నైట్ టైమే ఎక్కువ క్రౌడ్ కూడా ఉంటుంది. మార్నింగ్ టైం వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి, కానీ క్రౌడ్ని భరిస్తామని అనుకుంటే మాత్రం మీరు నైట్ టైం వెళ్ళొచ్చు. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు గైస్. మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటేనే మా ఛానల్లో కొంచెం గ్రోత్ అవుతుంది. Please guys subscribe to my channel.